Kundalini sakthi తన ముఖం కప్పుకుని ఎందుకుంది? గ్రంథులు అంటే ఏమిటి? కుండలిని ప్రయాణంలో సాధకుడిలో ఈ గ్రంథి భేదనం జరిగితే కలిగే అద్భుత పరిణామాలేమిటి? ఈ విషయాలను తెలుసుకోవాలనుకుంటే ఈ వీడియోని ఒక నిమిషం కూడా స్కిప్ చేయకుండా చివరి వరకు చూడండి. గ్రంథి అంటే విడదీయలేని చిక్కుముడి అని అర్థం. మనకు తెలుసు మన శరీరంలో షట్చక్రాలు ఉంటాయని. అయితే వీటితో పాటు మూడు రకాల గ్రంథి ద్వయాలు కూడా ఉంటాయి. అవే బ్రహ్మ, విష్ణు మరియు రుద్ర గ్రంథులు. రెండు గ్రంథులను కలిపి ఒకే గ్రంథిగా వ్యవహరిస్తారు. అనగా బ్రహ్మ గ్రంథి అంటే రెండు గ్రంథులని, విష్ణు గ్రంథి అంటే రెండు గ్రంథులని, అలాగే రుద్ర గ్రంథి అంటే కూడా రెండు గ్రంథులని అర్థం. మూలాధారంతో మొదలుగుని సహస్రారం వరకు మూడు గ్రంథిద్వయాలు ఉంటాయి. బ్రహ్మగ్రంథి భూమి మరియు జల తత్వాలతో సంబంధం కలిగి ఉంటుంది. విష్ణు గ్రంథి అగ్ని మరియు సూర్యతత్వాలతో సంబంధం కలిగి ఉంటుంది. అలాగే రుద్రగ్రంథి వాయు మరియు ఆకాశతత్వాలతో సంబంధం కలిగి ఉంటుంది. ఈ పంచభూత తత్వాలు చక్రాలను సూచిస్తాయి. లోగడ మనము మన ఛానల్లో చక్రాలు వాటికి సంబంధించిన పంచభూత తత్వాల గురించి చర్చించుకున్నాము. అయితే దత్తాత్రేయ సంహితలో చక్రాలకు సంబంధించిన తత్వాలు కొంత వ్యత్యాసంతో చెప్పబడ్డాయి. అవి ఏమిటో ఇప్పుడు చూద్దాం. మూలాధార చక్రం భూమి తత్వంతోనూ, స్వాధిష్టాన చక్రం జలతత్వంతోనూ, మణిపూర చక్రం అగ్నితత్వంతోనూ, అనాహత చక్రం సూర్యతత్వంతోనూ, విశుద్ధి చక్రం వాయుతత్వంతోనూ మరియు ఆజ్ఞాచక్రం ఆకాశతత్వంతోనూ సంబంధం కలిగి ఉంటాయి. శ్రీ విద్యలో నాలుగు ముఖ్యమైన విభాగాలు ఉన్నాయి. అవే ఆగ్నేయ విభాగం, సౌర విభాగం, సౌమ్య విభాగం మరియు చంద్రకళా విభాగం. ఇవి శ్రీ విద్యా మంత్రంలోని మూడు విభాగాలతోనూ అలాగే ఒక స్థితితోనూ అనుసంధానించబడి ఉన్నాయి. అవే వాగ్భవ కూటమి, కామరాజ కూటమి, శక్తి కూటమి మరియు తురీయ స్థితి. ఈ విభాగాల మధ్యలో మూడు గ్రంథులు ఉంటాయి. వీటిని హృల్లేఖలు అంటే హ్రీంకారాలు అని పిలుస్తారు.
పంచదశి మంత్రానికి చివరన శ్రీం బీజం జోడిస్తే అదే షోడశాక్షరి మంత్రం అవుతుంది. దీనినే తురియ స్థితి లేక తురియ కూటమి సూచిస్తుంది. అలాగే శ్రీచక్రంలో ఉండే మూడు వృత్తాలను కూడా ఈ గ్రంథులు సూచిస్తాయి. ఈ గ్రంథుల యొక్క తక్కిన వివరాలను శ్రీ లలితా సహస్రనామంలోని నామాల యొక్క క్రమాన్ని ఆధారంగా చేసుకుని ఇప్పుడు చెప్పుకుందాం. సాధారణముగా ఎవరిలోనైనా కుండలిని శక్తి మూలాధార చక్రం వద్ద మూడున్నర చుట్లు చుట్టుకుని నిద్రాణ స్థితిలో సుషుమ్నానాడి క్రింద భాగాన ఉంటుంది. ఈ విషయాన్నే తొంభై తొమ్మిదవ నామమైన మూలాధారైక నిలయ అనే నామం ప్రస్తావిస్తోంది. అంటే మూలాధార చక్రమే ముఖ్యమైన నివాసంగా కలది అని కుండలిని శక్తిగా ఉన్న అమ్మవారిని గురించి ఈ నామం తెలియజేస్తోంది. ఇక్కడ నాలుగు దళాల పద్మం ఉంటుందిట. కుండలిని జాగృతమైనప్పుడు మూలాధార చక్రంలో రక్తవర్ణం కలిగిన సహస్రదళ పద్మం ఉంటుంది అని కొన్ని చోట్ల చెప్పబడింది. అందుకే మనం మన వీడియోలలో ఈ విషయాన్ని చెప్పుకున్నాం. అయితే కుండలిని జాగృతం కాని స్థితిలో మూలాధారంలో నాలుగు దళాల పద్మం ఉంటుంది. ఈ పద్మం యొక్క కర్ణిక యందు కుండలిని శక్తి ముఖాన్ని కప్పుకుని ఉంటుంది. అంటే జీవి సంసారమనే మాయచే కప్పబడి ఉంటాడు, అజ్ఞానంతో కొట్టుమిట్టాడుతూ ఉంటాడు. నిద్రాణ స్థితిలోనున్న కుండలిని జాగృతమయ్యి ఇక్కడ నుండి తన ప్రయాణం మొదలు పెడుతుంది. అంటే కుండలిని శక్తి ప్రయాణానికి ఈ చక్రం మూలమై ఉన్నది. అలాగే కుండలిని శక్తికి సుషుమ్నా నాడికి కూడా ఆధారమై ఉన్నది కనుక ఈ చక్రానికి మూలాధార చక్రం అని పేరు వచ్చింది. సుషుమ్నా నాడికి ఎడమవైపు ఇడానాడి ఉంటుంది. ఆధార చక్రం నుండి ఎడమ ముక్కు రంధ్రం వరకు ఉంటుంది. ఇది ఉచ్ఛ్వాసతో సంబంధం కలిగి ఉంటుంది. చల్లని చంద్ర కిరణాలను ప్రసరిస్తూ ఉంటుంది. సుషుమ్నా నాడికి కుడివైపున పింగళా నాడి ఉంటుంది. ఈ నాడి ఆధార చక్రం నుండి ముక్కు యొక్క కుడి రంధ్రం వరకు ఉంటుంది. ఈ నాడి నిశ్వాసతో సంబంధం కలిగి ఉంటుంది. సూర్యుడి వలె వేడిని వెదజల్లుతూ ఉంటుంది. ఈ సూర్యచంద్రులు సమన్వయంతో ఉంటేనే ఆరోగ్యం సరిగా ఉంటుంది. ఈ రకంగా సూర్యచంద్రులు మన నాడులలో తిరుగుతూ మూలాధారంలో కలుస్తారు.
అలా కలిసినప్పుడు అమావాస్య లాంటి చీకటి ఏర్పడుతుంది. అందుకే మూలాధారంతో పాటు స్వాధిష్టాన చక్రాన్ని కూడా కలిపి అంధకార బంధురాలు అని పిలుస్తారు. అంటే అజ్ఞానంతో కూడి ఉంటాయి. వీటిని దాటితేనే జ్ఞానం లభిస్తుంది అని చెప్పడమే దీని వెనక ఉన్న అర్థం. కుండలిని శక్తికి చంద్ర కిరణాలు ఆధారం. గురు సమక్షంలో సాధన చేస్తూ ప్రాణాయామం చేస్తూ శ్వాసని నియంత్రిస్తే కుండలినికి ఆహారం దొరకక నిద్రాణంలోంచి బయటికి వస్తుంది. సాధకుడిలో ఇలా కుండలిని జాగృతమయ్యి మూలాధారం నుండి బయలుదేరి స్వాధిష్టాన చక్రం చేరుతుంది. ఈ స్వాధిష్టాన చక్రానికి మూలాధార చక్రానికి మధ్య భాగంలోనూ అలాగే స్వాధిష్టాన చక్రానికి పై భాగంలోనూ కలిపి రెండు గ్రంథులు ఉంటాయి. తత్ర బ్రహ్మ గ్రంథిద్వయం స్వాధిష్టానీయం అని సౌభాగ్య భాస్కరం చెప్తోంది. ఈ రెండిటినీ కలిపి బ్రహ్మ గ్రంథి అని పిలుస్తారు. మానవుడు ఏది సత్యమో ఏది అసత్యమో తెలుసుకోలేని మాయలో ఉంటాడని ఈ బ్రహ్మగ్రంథి సూచిస్తోంది. అంటే మానవుడు నేను, నాది అనే ఆలోచనలతో కొట్టుమిట్టాడుతూ ఉంటాడు. బ్రహ్మ అనే పదం సృష్టిని, ప్రాపంచిక విషయాలను సూచిస్తుంది. ఒకసారి కుండలిని జాగృతమయ్యి బయలుదేరితే ముందుగా బ్రహ్మగ్రంథిని భేదిస్తుంది. ఈ విషయాన్నే శ్రీ లలితా సహస్రనామంలోని నూరవ నామమైన బ్రహ్మగ్రంథి విభేదిని అనే నామం మనకి తెలియచేస్తోంది. బ్రహ్మగ్రంథిని భేదించిన అమ్మవారు అని ఈ నామానికి అర్థం కలదు. ఒకసారి బ్రహ్మగ్రంథి భేదనం జరిగితే సాధకుడిలో నేను, నాది అనే భావాలు తొలగిపోయి స్థూల శరీరం నేను కాదు అనే జ్ఞానం కలుగుతుంది. ఈ నామంతో శ్రీ లలితా సహస్రనామంలోని నూరు నామాలు పూర్తయ్యాయి. కుండలిని శక్తి ఆపై మణిపూర చక్రం చేరుతుంది. శ్రీ లలితా సహస్రనామంలోని నూట ఒకటవ నామము మనకు ఇలా చెప్తోంది. మణిపూరాంతరుదిత అంటే మణిపూర చక్రం యొక్క అంతర్భాగంలో ఉదయించినట్టి లేక ప్రకటితమైనట్టి తల్లి అని అర్థం. మానవుడి నాభియందు పది దళములు గల పద్మం ఉంది. ఇదే మణిపూర చక్రం. సాధకుడు మానసిక పరిపక్వతను సాధించి అహాన్ని విడిచిపెడతాడు. తన సాధనను మరింతగా వృద్ధి చేస్తాడు.
సూర్య చంద్రాగ్నులు ఇక్కడ మణుల వలె ప్రకాశిస్తాయి. ఈ మణులతోనే సమయాచారులు అమ్మవారిని పూజిస్తారు. చతుర్విధైక్యంతో అనుసంధానమైన వారికి అమ్మవారు చతుర్భుజగాను, షడ్విధైక్యంతో అనుసంధానమైన వారికి దశభుజగాను కనిపిస్తారు. ఇక్కడ నుండి కుండలిని శక్తి అనాహత చక్రం చేరుతుంది. అనాహత చక్రానికి మణిపూర చక్రానికి మధ్యలో, అలాగే అనాహత చక్రానికి పైన విష్ణు గ్రంథి ఉంటుంది. ఈ విషయాన్నే శ్రీ లలితా సహస్రనామంలోని నూట రెండవ నామమైన విష్ణు గ్రంథి విభేదిని అనే నామం చెప్తోంది. అంటే విష్ణు గ్రంథిని విడగొట్టిన అమ్మవారు అని ఈ నామానికి అర్థం కలదు. విష్ణువు అంటే పోషణాతత్వానికి ప్రతీక. ఈ గ్రంథి భేదనం జరగడం వలన సాధకుడిలో ఈ ప్రపంచమంతా నా వల్లే నడుస్తోంది అనే అహంకార భావన నశిస్తుంది. అంటే పంచేంద్రియాలతో కూడిన సూక్ష్మ శరీరమే నేను అనే భావన నశిస్తుంది. కుండలిని శక్తి ఇక్కడ నుండి విశుద్ధి చక్రం, ఆపై ఆజ్ఞాచక్రం చేరుతుంది. కుండలిని శక్తి ఆజ్ఞాచక్రాన్ని చేరినప్పుడు కనుబొమ్మల మధ్యనున్న రెండు దళాల పద్మములో నివసిస్తుంది. ఈ విషయాన్నే శ్రీ లలితా సహస్రనామంలోని నూట మూడవ నామమైన ఆజ్ఞాచక్రాంతరాళస్థ అనే నామం చెప్తోంది. అంటే ఆజ్ఞాచక్రం యొక్క మధ్యప్రదేశం యందు నివాసమున్న అమ్మవారు అని అర్థం. ఆజ్ఞాచక్రం గురుస్థానం. ఈ చక్రం వరకు మనసుని నియంత్రించుకుంటూ సిద్ధుల మీద ఆసక్తి కనబరచకుండా సాధన చేస్తే కొంత జ్ఞానం లభిస్తుంది. ఈ చక్రానికి ఓఢ్యాణ పీఠమని, ప్రయాగ క్షేత్రమని పేర్లు కలవు. అలాగే ఇక్కడ ఇడ, పింగళ మరియు సుషుమ్న నాడుల సంగమం జరుగుతుంది కనుక త్రివేణి సంగమం అని కూడా పేరు కలదు. ఇక్కడ నుండి సహస్రార చక్రానికి కుండలిని ప్రయాణం సాగిస్తుంది. విశుద్ధి చక్రానికి ఆజ్ఞాచక్రానికి మధ్యలో, అలాగే ఆజ్ఞాచక్రానికి పైన రుద్రగ్రంథి ఉంటుంది. రుద్రగ్రంథిని భేదిస్తే ఆధ్యాత్మిక పురోగతి సాధించినట్టే. ఈ విషయాన్నే శ్రీ లలితా సహస్రనామంలోని నూట నాలుగవ నామమైన రుద్రగ్రంథి విభేదిని అనే నామం మనకు తెలియజేస్తోంది. అంటే రుద్రగ్రంథిని విడగొట్టిన అమ్మవారు అని అర్థం.
పూర్వజన్మల కర్మఫలముతో కూడిన కారణ శరీరం తాను కాదు అనే జ్ఞానం కలుగుతుందిట ఈ గ్రంథి భేదనంతో. ఆపై సాధకుడు సహస్రారానికి కుండలిని చేర్చి శివశక్తుల ఐక్య స్థితిని పొందుతాడు. ఈ విధంగా గ్రంథి భేదనము జరిగిన యోగులను దర్శించిన మాత్రం చేతనే మన సమస్త పాపాలు నశించి పుణ్యం కలుగుతుందిట. బ్రహ్మరంధ్రం క్రింది భాగంలో వేయి దళములు గల శ్వేత పద్మం ఉంటుంది. అంటే ఎనిమిది దళాల పద్మంలో ఒక్కో దళంలోనూ నూట ఇరవై ఐదు రేకులుంటాయిట. కుండలిని శక్తి అక్కడకు చేరి శివునితో ఐక్యస్థితిని పొంది అకుల అయ్యి ఆ పద్మమందు నివాసముంటుంది. ఈ విషయాన్నే శ్రీ లలితా సహస్రనామంలోని నూట ఐదవ నామమైన సహస్రారాంబుజారూఢ అనే నామం తెలియజేస్తోంది. అంటే అమ్మవారు సహస్రదళములు గల పద్మమందు అధిష్ఠితురాలై ఉన్నారు అని అర్థం. సహస్రదళ పద్మంలో కళంకం లేని చంద్రుడుంటాడు. ఈ చంద్రమండలం మధ్యలో త్రికోణం ఉంటుంది. ఈ త్రికోణంలో శూన్యం ఉంటుంది. ఇక్కడ నిరాకారుడైన శివుడు ఉంటాడు. ఇక్కడ సాధకుడు పరమాత్మతో ఐక్యం పొంది జీవన్ముక్తుడవుతాడు. ఇట్టి సాధకునికి వాక్శుద్ధి కలిగి భూత భవిష్యత్తు కాలాలు తెలుస్తాయట. ఎప్పుడైతే అగ్నిస్వరూపిణి అయిన అమ్మవారు సహస్రారంలోని చంద్రమండలంలో ఉన్న చల్లని సుధాసారాన్ని చేరుతారో అప్పుడు ఆ సుధామృతం కరిగి అమృతధార అయ్యి సాధకుడి నాడీ మండలాన్ని తడుపుతుంది. ఈ విషయాన్నే శ్రీ లలితా సహస్రనామంలోని నూట ఆరవ నామమైన సుధాసారాభివర్షిణి మనకు తెలియజేస్తోంది. అమృతము యొక్క జడివానను కురిపించినటువంటి అమ్మవారు అని ఈ నామానికి అర్థం కలదు. ఇప్పటి వరకు మూలాధారంలో కుండలిని ఏ స్థితిలో ఉన్నదో చూశాం. అలాగే కుండలిని శక్తి ఏ ఏ చక్రాలను దాటి ఏ ఏ గ్రంథులను భేదించి సహస్రారానికి చేరిందో తెలుసుకున్నాము. అయితే జాగృతమైన కుండలిని శక్తి యొక్క స్వరూపం ఏ విధంగానన్నదో శ్రీ లలితా సహస్రనామంలోని నూట ఏడవ నామమైన తటిల్లతా సమరుచిహి అనే నామం తెలియజేస్తోంది. అదేమిటో ఇప్పుడు చూద్దాం. తటిల్లతా సమరుచిహి అంటే మెరుపు తీగతో సమానమైన కాంతి కలది అమ్మవారు అని అర్థం. అంటే జాగృతమైన కుండలిని శక్తి నల్లని మబ్బుల మధ్యలో మెరిసే మెరుపు వలె కాంతి కలది అని చెప్పబడుతోంది.
మెరుపు తీగవలేనున్నను క్షణికమైనను కన్నులు మిరుమిట్లు గులుపు కాంతి కలిగి ఉండును. అటులనే అజ్ఞానమనడి చీకట్లను పోగొట్టుటకు మెరుపు తీగతో సమానమైన కాంతితో జ్ఞాన స్వరూపిణిగా అమ్మవారు ప్రకాశిస్తున్నారుట. ఇట్టి కాంతులతో షట్చక్రాలను దాటి మూడు గ్రంథులను దాటి సహస్రార చక్రంలోని చంద్రమండలములోని చింతామణి గృహములో పంచబ్రహ్మాసనం మీద ఆసీనురాలై ఉన్నారుట అమ్మవారు. ఈ విషయాన్నే శ్రీ లలితా సహస్రనామంలోని నూట ఎనిమిదవ నామమైన షట్చక్రోపరి సంస్థిత మనకు తెలియజేస్తోంది. ఆరు విధములైన మూలాధారాది చక్రముల పైన ఉన్నట్టి అమ్మవారు అని ఈ నామానికి అర్థం కలదు. చూశారు కదా, ఆధ్యాత్మిక సాధనలో అవరోధాలుగా ఉండే గ్రంథులను భేదిస్తే సాధకుడిలో ఎటువంటి మార్పులొస్తాయో. షట్చక్రాల గురించి మరిన్ని విశేషాలను మున్ముందు రాబోయే నామాలలో చెప్పుకుందాం. అలాగే కుండలిని శక్తికి మూడు దశలున్నాయి. వాటి పేర్లేమిటో వచ్చే భాగంలో తెలుసుకుందాం.
చూశారు కదండి ఈరోజు వీడియో. ఈ వీడియో మీద మీ అభిప్రాయాన్ని కామెంట్ల రూపంలో తెలియజేయండి. మీకు ఈ వీడియో నచ్చినట్లయితే లైక్ చేయండి. మరింత మందితో ఈ సమాచారాన్ని పంచుకోవాలనుకుంటే షేర్ చేయండి. అలాగే మొదటిసారి మా వీడియోని ఎవరైనా చూస్తున్నట్లయితే సబ్స్క్రైబ్ చేయడం మర్చిపోకండి. మళ్ళీ వచ్చే వీడియోలో కలుద్దాం. అంతవరకు మీ వద్ద సెలవు తీసుకుంటోంది మీ మానస.